ఆ బోరలను తాళములను వాద్యములను కలిపి స్వరమెత్తి పాటలు పాడుతున్నారు. ఏమని? యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండునని స్తోత్రము చేసిరి. అప్పుడు ఒక మేఘము యెహోవా మందిరము నిండా నిండెను. యెహోవా తేజస్సు, యెహోవా కావోత్, ఆయన యొక్క మహిమ దేవుని మందిరము నిండుకొనగా సేవ చేయుటకు యాజకులు ఆ మేఘమున్న చోట నిలువలేకపోయిరి. ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడిచిన దైవం, ఆ పాటలు అదే పాడతాయండి, యాజకులు నీ తేజ మహిమకు నిలువలేకపోయిరి. ఆయన కావో దగ్గర, ఆయన యొక్క మహిమ దగ్గర మనం నిజానికి ఆ యొక్క వెయిటినెస్, ఆయన బరువు దగ్గర మనము తాళలేము అనేటువంటి విషయాన్ని మనము గమనించాలి. ఆయన చాలా ఉన్నతమైన వాడు. సో దేవుణ్ణి మహిమపరచండి, దేవుణ్ణి మహిమపరచండి అంటే దాని అర్థం ఏంటంటే ఆయన యొక్క బరువును అర్థం చేసుకోండి. ఆయన మనము సరదాగా మాట్లాడేటువంటి ఆయన అల్లాటప్ప మనిషి కాదు, ఆయన చేతగానోడు కాదు. మనం ఎట్లా పడితే అట్లా ఇది చేయడానికి ఆయన ఏంటి, ఎవరన్నా ఇప్పుడు మన దేశ ప్రధాని గారు మన ముఖ్యమంత్రి గారు ఎవరన్నా వస్తే ఏమన్నా సరదాగా జోబులో చేతులు ఏందబ్బా ఎట్లా ఉన్నా అది ఇదని తింటావా ఈ బజ్జీ అని ఇస్తారా ఎవరన్నా? ఎవరైనా ఇస్తారా? ఎందుకు ఇవ్వలేము? అక్కడ ఒక ప్రోటోకాల్ ఉంటుంది. ఒక రాష్ట్రపతి వస్తే, ఒక ఉపరాష్ట్రపతి వస్తే, ఒక ముఖ్యమంత్రి వస్తే ఏదైనా ప్రోగ్రామ్కి ఒక ప్రోటోకాల్ ఉంటుంది. ఏదైనా ఓపెన్ చేయాలంటే దానికి ఏమైనా కాంట్రవర్సీస్ ఉన్నాయా ఇవన్నీ చూస్తారు. ఎందుకంటే ఒకసారి ఓపెన్ చేసిన తర్వాత దాని మీద ఎవరు ఏం చేయలేరు. ఇవన్నీ చూసిన తర్వాత వాళ్ళు వచ్చిన తర్వాత ఎక్కడ ఇది చేయాలి, ఎవరు టీ తీసుకురా, ఇవన్నీ ఒక ప్రోటోకాల్ అనేది ఉంటుంది. ఆయన కారు ముందు ఎవరు వెళ్ళాలి, ఆ ముందు కారు దగ్గర ఎవరు వెళ్ళాలి, ఇవన్నీ ఉంటాయి. వాళ్ళు లేచినా కూర్చున్నా వాళ్ళ దగ్గరికి ఎవరన్నా వచ్చినా ఎందుకు వాళ్ళు అల్లాటప్ప మనుషులు కాదు అని దాని అర్థం. ప్రోటోకాల్ ఉందంటే వాళ్ళు వాళ్ళ డ్యూటీ పరంగా చాలా ఉన్నతమైన వారు. అది వాళ్ళ మనిషిగా వాళ్ళ యొక్క వాల్యూ కాదు, వాళ్ళు చేస్తున్నటువంటి పని. ఆ సీఎం, పిఎం, లేకపోతే president, vice president of India, ఆ యొక్క రోల్కి ఉన్నటువంటి వాల్యూ అది.